Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 53, 54 వచనాలు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఈలాగు జరగవలను అను లేఖనము ఎలాగూ నెరవేరునని అతనితో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభువారు తన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళతో అంటున్నాడు, బందిపోటు దొంగ మీదికి వచ్చినట్లు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకోవడానికి వచ్చారా? నేను అనుదినము దేవాలయంలో బోధించుచూ ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకోలేదు. అయితే ఇలాగు జరగవలను అనేటువంటి లేఖనము వలన ఇదంతా జరిగింది. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవుని చేత ఏర్పరచబడిన వారు లేదా దేవుని చేత పిలువబడిన వారి జీవితంలో దేవుని సంకల్పము నెరవేరే విధంగా సమస్తము జరుగుతూ ఉంటుంది. అది మరణమైనా అది జీవమైనా ఏదైనా సరే ఆయన సంకల్పము ప్రకారమే జరుగుతుంది. దేవుని చిత్త ప్రకారము మనము ఆయన వాక్యాన్ని నెరవేర్చడం కొరకే ఈ లోకంలో ఉన్నాం. ఎప్పుడు ఏది జరగాలని దేవుడు నిర్ణయించి ఉంటాడో అదే ఒక మనిషి జీవితంలో జరుగుతుంది. యేసు ప్రభువారి జీవితం జీవించిన కాలంలో ఆయనను అవహేళన చేసి మాట్లాడుతున్నారు. శిలువ మీద ఉన్నటువంటి దొంగ కూడా ఒక మాట మాట్లాడుతున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అలాగే శిలువ మీద బాధపడుతున్నటువంటి యేసు ప్రభువారిని చూచి కొంతమంది అపహసిస్తూ అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు, వీడు అనేకులను రక్షించాడు, తనను తాను రక్షించుకోలేకపోతున్నాడు అని. చూడండి, దినాల్లో కూడా ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని మనం ఎంతమంది చూస్తున్నామండి. క్రైస్తవులు అంటే వారు దద్దమ్మలు, బలహీనులు, గొర్రెలు, తెలివిలేని వారు, ఎన్నో విషయాలలో అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నారు. అట్లా అవహేళన చేసి మాట్లాడే వాళ్లకు యేసుప్రభువారి వాక్యం ఏం సెలవిస్తుంది? నేను నా తండ్రిని వేడుకొనలేదనియు, ఒకవేళ గనక నేను వేడుకుంటే నన్ను నేను రక్షించుకోలేక శిలువ మీద శ్రమకు, బాధకు, అవమానకరమైన మరణానికి నన్ను నేను అప్పగించుకోలేదు. ఎందుకొరకు యేసుప్రభువారు శిలువ మీద మరణించాల్సి వచ్చింది? ఎందుకొరకు శిలువ మీద అవమానకరమైన మరణాన్ని ఆయన పొందాల్సి వచ్చింది? ప్రజలు దూషించినా అవహేళన చేసినా ఎందుకని సహించుకోవాల్సి వచ్చిందంటే లేఖనము ఇలాగూ జరగవలెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో యేసుప్రభువారిని గురించినటువంటి లేఖనం నెరవేరాలి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనంలో ఉంది, ఆయన దౌర్జన్యం నొందియు ఆయన బాధింపబడినా కూడా ఎదురు మాట మాట్లాడలేదు. ఎందుకని ఎదురు మాట్లాడలేకపోయాడు? నేను వేడుకుంటే 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువైన సైన్యమును నా పరలోకపు తండ్రి నా నిమిత్తం పంపడా?
పంపగలడు. 72,000 దూత సైన్యము కంటే కూడా ఎక్కువైన సైన్యాన్ని ఆయన వేడుకుంటే పంపుతాడు దేవుడు. కానీ ఎందుకు వేడుకొనలేదు? ఈలాగున జరగవలను, లేఖనము నెరవేరునట్లు ఇలాగు జరగవలను. ఆయన హింసించబడి క్రూరమైన మరణము పొంది సిలువలో మరణించి తిరిగి లేవడం దేవుని చిత్తమై ఉన్నది, దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది, దేవుని సంకల్పమై ఉన్నది, దేవుని ప్రణాళికై ఉన్నది. కాబట్టి సర్వ పాప పరిహారము నిమిత్తము ఏ పాపము లేని పరిశుద్ధమైనటువంటి నిర్దోషమైనటువంటి గొర్రె పిల్లగా ఆయన బలి కావడం దేవుని చిత్తం. కాబట్టి ఆయన దేవుని చిత్తానికి తనను తాను సంపూర్తిగా సమర్పించుకున్నాడు. అప్పుడు కూడా గొడవ జరిగిందండి. యేసు ప్రభువారిని అరెస్ట్ చేయడానికి అక్కడ తోటలో గొడవ జరిగినప్పుడు పేతురు తన కత్తిని తీసినాడు. కత్తిని తీసినప్పుడు యేసు ప్రభువారు ఒక మంచి మాట అంటున్నాడు, పేతురు, నీ కత్తిని వరలో ఉంచుము. ఈ దినాల్లో ఎంతమంది క్రైస్తవులను, యవన బిడ్డలను హింసిస్తూ, దూషిస్తూ, చంపేస్తూ చాలా ఘోరమైనటువంటి కార్యాలు చేస్తున్నప్పటికి కూడా ఎందుకని ప్రజలు తిరగబడలేకపోతున్నారంటే యేసు ప్రభువారు నేర్పించినటువంటి బోధలు. కత్తి అనేకులకు హాని చేస్తుంది, కత్తి అనేకులను గాయపరుస్తుంది. క్రైస్తవుడు ఎప్పుడు గాయపెట్టేవాడుగా ఉండకూడదు అనేదే యేసుక్రీస్తు యొక్క బోధ. క్రైస్తవుడు ఎప్పుడు మేలు చేసేవాడుగా ఉండాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా అనేకుల గాయములను బాగు చేసేవాడుగా ఉండాలి, స్వస్థపరిచేవాడుగా ఉండాలి, దురాత్మల బంధకాల నుంచి ప్రజలను విడిపించేవారుగా ఉండాలనేదే దేవుని యొక్క సంకల్పం. కాబట్టి ఆయన మంచి మాదిరిని చూపించినాడు. నేను మీకు చూపించిన మాదిరి ప్రకారమే మీరు కూడా జీవించండి. తనను సిలువలో బంధించిన, బాధించిన వారిని, హింసించిన వారిని, దూషించిన వారిని, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించండి అని ప్రేమ చూపించినాడు, దయ చూపించినాడు, జాలి చూపించినాడు, వారి కొరకు ప్రేమతో ప్రార్థన చేశాడు. అలాగే తనను నమ్మినటువంటి తన బిడ్డలు కూడా ఉండాలి అనేదే యేసు ప్రభువారు నేర్పించినటువంటి బోధ. ఎంతమంది సాక్ష్యం చెప్తున్నారండి, ఎంతోమంది సాక్ష్యం చెప్తా ఉన్నారు. నేను భయంకరమైనటువంటి క్రూరుడిగా ఉంటినండి, చాలా భయంకరమైనటువంటి కత్తులతో, గుదియలతో, ఎన్నో తుపాకులతో చాలా భయంకరమైన పాపాత్ముడిని, దుర్మార్గుడిగా నేను ఉంటిని. అయితే క్రీస్తు యొక్క ప్రేమ ఆ దుర్మార్గత నుంచి నన్ను మార్చింది అని సాక్ష్యం చెప్తున్నారు. అదే కత్తిని వాళ్ళు తీస్తే, కాబట్టి యేసు ప్రభువారు అంటున్నారు, కత్తిని వరలో పెట్టు. వాళ్ళు ఆవేశపడగలరు, కానీ ఆవేశాన్ని వరలో పెడతా ఉన్నారు, ద్వేషాన్ని వరలో పెడతా ఉన్నారు. యేసు ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి తిరగబడే స్వభావాన్ని వరలో పెడుతున్నారు. ఆవేశాన్ని, ద్వేషాన్ని, కోపాన్ని ఏదైనా సరే చూపించగలము, కానీ వాటిని వరలో పెట్టు అన్నటువంటి యేసు ప్రభు మాటను బట్టి అన్నీ కూడా వరలో పెట్టుకుంటున్నారు. వద్దు ప్రభువా, మీరు చూపించిన మార్గంలోనే మేము వెళ్తాం నాయన. మా చివరి శ్వాస వరకు, మరణము మమ్మల్ని సంధించినంత వరకు మేము మీరు చూపించిన మార్గంలోనే నడుస్తాము, మీ ప్రేమలోనే మేము నడుస్తాము తండ్రి అని దేవునికి మొక్కుబడి చేసుకుని ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని, క్రీస్తు యొక్క ప్రేమ మార్గాన్ని దేవుని బిడ్డలైనటువంటి సేవకులు అనుసరిస్తున్నారు. లేకపోతే సేవకులను చంపడానికి కత్తులు, గుదియలు, గొడ్డళ్ళు, తుపాకులు అవసరమా అండి? ఇనుప రాడ్లు ఏముంటుంది దైవ సేవకుల దగ్గర? కేవలం పరిశుద్ధ గ్రంథం, హృదయంలో విశ్వాసం, దేవుని మీద నమ్మకం, ప్రజలకు చేసేటువంటి మేలు, ఇది తప్ప దేవుని సేవకుల దగ్గర ఏమీ ఉండదండి. అయినప్పటికీ కూడా ఎంత యేసు ప్రభువారిని ఆ కాలంలో కూడా కత్తులతో గుదియలతో బందిపోటు దొంగల మీదకి వచ్చినట్టు నా మీదకి వస్తున్నారా? దైవ సేవకుల మీదకి ఈ దినాల్లో కూడా బందిపోటు దొంగ మీదకి, ఒక ఉగ్రవాది మీదకి, ఒక తీవ్రవాది మీదకి, ఒక రేపిస్ట్ మీదకి, ఒక భయంకరమైనటువంటి దుష్టులు దుర్మార్గుల మీదకి వెళ్ళినట్లు చాలా భయంకరంగా వెళ్ళడం విచారకరమండి. అయినా సరే ప్రేమతోనే దేవుని బిడ్డలు, దైవ సేవకులు, విశ్వాసులు దేశం కొరకు, దేశ రక్షణ కొరకు దేవుణ్ణి ప్రేమించే విధంగా, సత్యాన్ని తెలుసుకునే విధంగా ప్రజలందరి రక్షణ కొరకు వారి పాపములు పరిహరించబడేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఎందుకని కత్తిని వరలో పెట్టమన్నాడు? లేఖనములు ఇలాగూ జరగవలెను. అందుకొరకే ఎంతోమంది యవనస్తులు, యవన బిడ్డలు, దైవ సేవకులు లేఖనములు నెరవేరే విధంగా పేతురు నువ్వు కత్తిని లోపల పెట్టు, లేకపోతే ఇలాగు జరగవలను అనే లేఖనం ఎట్లా నెరవేరుతుంది? మీరు కూడా మీ కోపాన్ని ఒరలో పెట్టండి, మీ ఆవేశాన్ని ఒరలో పెట్టండి. కోపము, తాపము, దుఃఖము, బాధ, వేదన, ఆవేశము, ఎన్నో భావోద్రేకాలు, భావోద్వేగాలు ఉంటాయండి ప్రతి మనిషికి కూడా. అవన్నీ కూడా ఒరలో పెట్టుము. మీరు ఒరలో పెట్టకపోతే లేఖనము ఎలాగ నెరవేరాలి? ఇలాగూ జరుగుట అనేటువంటి లేఖనం ఎలాగ నెరవేరాలి అంటున్నాడు యేసు ప్రభువారు. కాబట్టి ఆయన లేఖనాలు, ఆయన ప్రణాళికలు, ఆయన ఉద్దేశాలు నెరవేర్చడం మనకందరికీ కూడా అది యుక్తమైనది. కాబట్టి దేవుని చిత్తానుసారంగా నడిచి ఆఖరి ఊపిరి వరకు ప్రభువు నేర్పించిన బోధలో నడిచి ఆయనకు సాక్షులుగా ఉండి పరలోక రాజ్యానికి మన ఆత్మలను అప్పగించుకోవడానికి ప్రభు మనకు కృప చూపించాలి. ఎంతోమంది దేవుని బిడ్డలు, దేవుని సేవకులు సిలువ సైనికుల వలె అసువులు బాసినారు దేవుని కొరకు. వాళ్ళందరూ కూడా సిలువ యోధులేనండి. పరలోక రాజ్యములో దేవుని చెంత వాళ్ళందరూ కూడా ఉండి, ఇదిగో ప్రభువా నా పరుగును కడముట్టించి తిని అంతము వరకు విశ్వాసము కాపాడుకుంటుని అని చెప్పగలిగి దేవుడిచ్చేటువంటి కిరీటాన్ని వారు ధరించుకుంటారు. కాబట్టి దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఆ సహోదరుడు, మన సహోదరుడు బ్రదర్ ప్రవీణ్ గారి కుటుంబం కొరకు, ఆయన కుటుంబం యొక్క ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు మనమందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం. అలాగే సత్యము నెరుగని ప్రపంచం కొరకు వారి తలంపులు కూడా మార్చబడి దేవుని ప్రేమించే విధంగా, దేవుని సత్యాన్ని తెలుసుకునే విధంగా దేవుని సన్నిధిలో మనమందరం వేడుకుందాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు. ఇలాగూ నెరవేరడం, లేఖనములు ఇలాగూ జరగవలను అని ఉంచి ఉన్నారు. తండ్రి, నీ చిత్తము ఎలాగున్నదో అవన్నీ విషయములలో, ప్రతి విషయంలో నీ సంకల్పాన్ని గుర్తించి నెరవేర్చే కృపను మాకు దయచేయండి. ఎన్ని అవమానాలు, మరణకరమైన పరిస్థితుల గుండా మేము వెళ్ళినా నీ లేఖనాలను నెరవేర్చు దిశగా మేము నడవడానికి మాకు సహాయం చేయండి నాయన. నీ మార్గములో చివరి వరకు వెళ్తాను ప్రభువా, నీ వాక్యాన్ని నీ చిత్తాన్ని చివరి వరకు నెరవేర్చే కృపను మాకు దయచే తండ్రి అని మా ప్రియ బిడ్డలందరూ కూడా భారంగా ప్రార్థించుటకు సహాయం చేయండి. మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మా అందరి జీవితాల్లో నీ చేత నిర్ణయించబడిన నీ చిత్తములో నీ ప్రణాళికలో నీ వెంబడించే కృపను మాకందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.